హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. మన సబ్స్క్రైబర్స్కి అలాగే మన గార్డెనర్స్కి అందరికీ, చిన్నలకి పెద్దలకి కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మన ఛానల్ తరపున. అయితే ఇక్కడ చామంతులు చూడండి, నేను ఒక వీడియో చేశాను కదా చామంతుల గురించి. అంటే మనకి మొగ్గలు అలాగే విడిచిన పువ్వులన్నీ అయిపోయిన తర్వాత కటింగ్ చేసేయమని. మరి ఇక్కడ చూడండి ఒకసారి రిజల్ట్ అయితేనే కటింగ్ చేసేసిన తర్వాత ఇవి మరలా వచ్చిన ఇది మంచిగా కొమ్మలు అలాగే మొగ్గలు చూడండి. ప్రతిదీ కటింగ్ చేసేసాను నేను. కటింగ్ చేసిన తర్వాత ఎంత బుషీగా ఇక్కడ నుంచి మనకి చిన్న చిన్న కొమ్మలు వేసుకొస్తున్నాయో చూడండి. అలాగే మరలా ఇంకోండి ఇది ఎల్లు అనమాట. మొగ్గ చూడండి ఇలా వస్తున్నాయి. ప్రతిదీ కటింగ్ చేసేసాను నేను. ఇదిగోండి ఇలా కటింగ్ చేసేసిన తర్వాత వచ్చిన పువ్వులు అనమాట ఇవి. ఇదైతే చూడండి ఇదంతా మంచిగా మొత్తం ఎండిపోయినట్టు అయిపోయి తర్వాత మంచిగా బుషీగా వచ్చి అన్ని మొగ్గలు అనమాట. ఇది చూడండి, ఇది వైట్. ఇదిగోండి కటింగ్ చేసేసిన తర్వాత వస్తున్న మొగ్గలు ఇవి. ఇలా మనం కటింగ్ చేసుకుంటే చక్కగా మరి అవి మరలా మనకి చిగుర్లు వేసుకొచ్చి మొగ్గలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్న మనకి మూడు మూడు ఆరు ఏడు కుండీలు ఉన్నాయి. అక్కడ ఒకటి ఉన్నది అనమాట. ఎనిమిది కుండీలు మొత్తం కటింగ్ చేసేసారండి. ఇదిగోండి ఇలా ఉన్నాయి, చాలా మంచిగా అయితే వచ్చినాయి అనమాట. ఇవి చూసారా, కొత్త మనకి చిగుర్లు కొమ్మలు వచ్చి మంచిగా బుషిగా తయారవుతాయండి. అయితే టమాటాలు చూసారా, టమాటాలు అయితే ఉన్నవి. అలాగే మందారాలు కూడా చాలా బాగా వస్తున్నాయండి, రేక మందారాలు. ఇవి మనం ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు కదా. నేనైతే అలానే చేసుకున్నానండి. ఇది ఇంతకు ముందు అయితే నా దగ్గర ఉండేది కాదు, ఇప్పుడు మన దగ్గరే చక్కగా గార్డెన్ గార్డెన్లో చాలా మొగ్గలు వేసుకుని చాలా పువ్వులు అయితే వస్తున్నాయి అనమాట. ఇవిగోండి మొగ్గలు ఇలా ఉన్నాయి. అయితే నేను ఇవి మనం అయితే ఇవి బయట నుంచి తెచ్చుకున్నాయి కదా, నర్సరీ నుంచి తెచ్చుకున్నాయి. అయితే ఇదిగోండి అయితే ఒక పువ్వు అయితే వచ్చింది, చాలా బాగుంది. అయితే వీటికి నీళ్లు మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ అవ్వకూడదండి. నీమ్ ఆయిల్ మాత్రం స్ప్రే చేస్తూ ఉండాలి. మనకు తెలియకుండానే మొగ్గల్లో పచ్చి పురుగులు అయితే ఉంటాయండి. నేను చెప్తున్నాను, నేనైతే డైలీ చూసుకుంటున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. అలాగే చెట్టు చిక్కుడు కూడా ఇప్పుడు కాస్తుందండి. పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోండి. ఇంకా మనకి మన దగ్గర ఉన్న చెట్టు చిక్కుడు చాలా మంచిగా మరలా పోతొస్తుంది. ఇది రెండోసారి, అంటే ఈ కొత్త చిక్కుళ్ళే, అంటే కొత్తగా వేసినవి మనగా మన టెర్రస్ పైన ఉన్న విత్తనంతో వేసింది అనమాట.
ఇదిగోండి మంచిగా పూత అయితే వస్తుంది. అయితే ఈరోజు వీడియో అండి, మనకి ఇప్పుడు ఎక్కువ ప్రోటీన్లు గల ఒక లిక్విడ్ అయితే తయారు చేసిన మొక్కలకి ఇస్తాను. అది ఏమిటనేది మీకు చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వేసవిలో మనం ఎక్కువ లిక్విడ్లు అయితే ఇవ్వాలండి. అలా లిక్విడ్లు ఇవ్వటం వల్ల మరి కంపోస్టుల కన్నా లిక్విడ్లు ఇస్తేనే అవి వేర్ల ద్వారా మరి తీసుకున్న ఆహారాన్ని మనమే ఇవ్వాలి కాబట్టి చిన్న చిన్న కుండీల్లో పెంచుతున్నాం కదా, మరి అంతటా అవి ఆహారాన్ని తయారు చేసుకోవాలి, మనమే ఇవ్వాలి కాబట్టి చక్కగా మరి లిక్విడ్ల రూపంలో ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. నేనైతే ఈరోజు మరి చక్కగా ఒక గానుగు ఆడతారు చూడండి, ఆ గానుగు దగ్గరికి అయితే వెళ్ళి మనకి తెలగపిండి చెక్క అంటారు కదా, అదైతే తీసుకున్నానండి. అది తీసుకుని చక్కగా మరి అది చెదగేసేసి పౌడర్ లాగా అది ఒక నైట్ అంతా వాటర్లో నానబెట్టాను. అది అలాగే బెల్లం కూడా వేసానండి. అది చక్కగా మనకి పర్మెంట్ అయ్యింది, చక్కగా పులిసి అదొక సేమ్ ఓడబ్ల్యూటీస్ లాగా తయారైందండి. అది ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. నేను అది ఇప్పుడు మొక్కలకి ఇచ్చుకుంటాను, మీకు కూడా వివరంగా చెప్తాను. చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుని మొక్కలకి ఇచ్చుకోండి. నేను వేసుకునేది ఏదైనా నేను చేసేదే చేసుకునేదే అలాగే మొక్కలకి ఇచ్చుకునేదే మీకు నేను చూపిస్తున్నాను కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, చూపిస్తాను. అయితే బ్లాక్ మిర్చి చూసారా, ఒకసారి చూపించాలనిపించి చూపించాను. కనపడుతున్నాయండి, చాలా బాగా వచ్చినాయి కదా పొడవుగా. ఈసారి పొడవు అనమాట, షార్ట్ ఉన్నాయి మన దగ్గర. ఇవైతే మొత్తం మంచిగా భలే ఉందండి కలర్ఫుల్గా. ఇదిగోండి లిక్విడ్ ఏంటనేది చూపిస్తాను. ఇది ఇలా లిక్విడ్ చేసుకున్న తర్వాత నీడపాటును పెట్టుకోవాలన్నమాట. నేను ఇప్పుడు తీసుకొచ్చాను. ఇదే మూత కూడా పెట్టుకోవాలి. ఇది థర్మకోల్ బాక్స్ పై మూత పెట్టానండి. చూసారా ఇది ఎలా అనిపిస్తుంది మీకు? చక్కగా మరి ఓడబ్ల్యూటీసీ లానే ఉన్నది కదా, చక్కగా పైన చూడండి తిట్టులా తీరింది. చూసారా? ఇది నేను ఎలా తయారు చేస్తాను ఏంటంటే మీకు వివరంగా చెప్తాను, మీరు కూడా చేసుకుని మొక్కలకి ఇచ్చుకోండి. చూడండి ఇది ఎంత మంచిగా అయితే అయిందో. చూసారా? మరి ఇది మనం మొక్కలకి ఇచ్చుకుంటే చాలా మరి పువ్వులు పో ఎక్కువ పోస్తాయి, అలాగే కాయలు పండ్లు కూడా. ఈ సమ్మర్లో కూడా ఎక్కువ క్రాప్ రావాలంటే ఇలాంటి లిక్విడ్లు అయితే మనం ఇచ్చుకోవాలన్నమాట. ఇదిగోండి ఇది అసలు ఏంటి అనేది చూపిస్తాను మీకు. అయితే ఇదిగోండి ఇది చూసారా, తెలగపిండి గానుగు దగ్గర ఉంటది కదా తెలగ పిండి, అది వాడేసింది తీసి పక్కన పెడతారు, అది తీసుకోండి. లేదు అది మాకు దొరకట్లేదంటే మనకి ప్యాకెట్ల రూపంలో కూడా అమ్ముతారండి తెలగపిండి, అది కూడా తీసి తెచ్చుకుని ఒక నైట్ అంతా మనం వాటర్లో మంచిగా కలిపేసుకుని, అలాగే మన వాటర్ సైజుని బట్టి కాస్త బెల్లం వేసుకుంటే దేంట్లైనా పులిసేదానికి బెల్లం అయితే కంపల్సరీ వేయాలండి.
ఆ బెల్లం వేయటం వల్ల మంచిగా పులుస్తుంది అనమాట. పులిసిందే మనకి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతిదీ ఇలాంటి లిక్విడ్లో బెల్లం కంపల్సరీ వెయ్యాలి. బెల్లం వల్ల కూడా మొక్కలకి చాలా మంచిదండి. ఐరన్ కూడా బెల్లము. చూసారా మరి ఇది ఎంత చక్కగా అయితే ఉన్నదో. ఇది నేను ఇప్పుడు వాటర్లో ఎలా వేసుకుంటానో చూపిస్తాను. చూసారు కదా, ఇలా తీసి తెచ్చుకుని ప్యాకెట్ కూడా వేసుకోండి. మీ మొక్కలు ఎన్ని కుండీలు ఉంటే దాన్ని బట్టి మీరు తయారు చేసుకోండి. ఇదిగోండి, ఇదైతే నేను మనకు బియ్యం కడిగిన వాటరు, ఇదండి బియ్యం కడిగిన వాటర్ ఉన్నది. నేను ఒక ఇలా స్టోర్ చేసుకుంటాను కదా, ఇదిగోండి ఇలా కలిపితే ఇలా వస్తుంది, అంటే అడుక్కి వెళ్ళిపోయింది. ఇదిగోండి, ఇది నార్మల్ వాటర్. ఇది పది లీటర్లు బకెట్ కదా మనకి. ఇదిగోండి ఒక ఐదు లీటర్లు తీసుకున్నాను ఇప్పుడు వాటర్. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. ఇదిగోండి, ఇది బియ్యం కడిగిన వాటర్ ఒక మగ్గు ఒక లీటర్ అనుకోండి, ఇలా వేసుకున్నాను. అయితే మనం ఇది ఈ ద్రావణం అయితే మనకి ఇదిగోండి ఒక రెండు లీటర్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలిపి మొక్కలు తెచ్చుకుంటే ఎంత మంచిదంటే చాలా మంచిదండి. ఎక్కువ మనకి తెలగపిండిలు ఎక్కువ ప్రోటీన్లు ఉంటది కదా, మనకి ప్రోటీన్లు మరి మొక్కలకి ఏర్ల ద్వారా వెళ్ళి మొక్కలు మంచిగా మనకి ఈ సమ్మర్లో కూడా చాలా హెల్తీగా ఉంటాయండి. అలాగే పూత మంచిగా వస్తుంది, కాయలు పెద్ద సైజులు అవుతాయి. చక్కగా మనకి ఈ వేసవిలో ఇలాంటి లిక్విడ్లు ఇచ్చుకుంటే మాత్రం చక్కగా మరి క్రాప్ అనేది మంచిగా వస్తుందండి. నేను ఇలాంటివి ఇచ్చుకుంటున్నాను కాబట్టి నాకు ఎక్కువ హార్వెస్ట్లు అయితే వస్తాయి. మీరు చూస్తారు కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి నేను ఇలా నా చూపిస్తున్నాను. ఎందుకంటే మరి ఇప్పుడు హార్వెస్ట్లో కాకుండా మీరు కూడా చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇది మొక్కలకి ఇస్తానండి. అయితే అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. పూల మొక్కలకి అన్ని మొక్కలకి కూడా మనకి ప్రోటీన్లు అవసరమే కదా. చక్కగా ఇలా ఒక్కొక్క మొగ్గు చొప్పున ఇచ్చేసుకుంటే ఇలా ఈవినింగ్ టైంలో ఇస్తున్నాను నేను. ఫైవ్ థర్టీ దాటిందండి టైం అయితేనే. ఇదిగోండి ఇలా ఇచ్చుకుంటే చక్కగా మరి మొక్కలు అనేది మనకు మంచిగా ఉండి కాయగూరలు కూడా మంచిగా కాస్తాయండి. మీరు ఇలాంటి లిక్విడ్లు ఇచ్చుకొని ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఇదిగోండి వంకాయ అయితే ఇంకా విత్తనాలు కానీ ఉంచేసాను అనమాట. ఇక్కడే ఉంచేసానండి. అది విత్తనం కట్టుకోవచ్చు మనం. అయితే ఇది ఓడబ్ల్యూడిస్ లాగా దాచి పెట్టుకోవచ్చండి. దాచి పెట్టుకుని అప్పుడు మీరు మరలా ఒక ఐదు రోజుల తర్వాత మరలా ఇచ్చుకుంటే మొక్కలకు చాలా మంచిది అనమాట.
ఏదైనా మన మొక్కలకి పులుసునది ఇస్తేనే అది మంచిదండి. అందులో సూక్ష్మజీవులు అవి మనకి ఫామ్ అవుతాయి కాబట్టి ఏదైనా పులబెట్టిందే ఇవ్వాలి, ఫ్రెష్ది అయితే ఇవ్వకూడదు. మనం ఉల్లి తొక్క లిక్విడ్ అయినా సరే ఏదైనా మంచిగా పులియబెట్టాలండి. వంకాయలు చూసారా, అలా చక్కగా కాయగూరలు మంచిగా కాస్తాయి. మరి ఈ అన్ని మొక్కలకి ఇవ్వటం చూపించాలంటే చాలా టైం పడుతుంది కదండి. ఇంక నేను తర్వాత ఇచ్చుకుంటాను, మీకు చూపించను. అయితే మరి హార్వెస్ట్ అయితే చెయ్యాలి కదా ఏదో ఒకటి. ఇదిగోండి టమాటా అయితే చాలా ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసేసుకుందాము. అలాగే ఒక బీరకాయ కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ అయితే అయిపోయింది. ఇది మరి వేస్ట్ అవ్వకుండా అంటే ముదరకోకుండా మనం పొడవు సైజు ఉన్నాయి, ఇది కూడా ఎక్కువ లావు అయితే ఊరదనమాట. ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుంటానండి. టమాటాలు అయితే ఇంకా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇవి కూడా హార్వెస్ట్ చేసేసి అసలు మనం ఫస్ట్ టైం మీకు హార్వెస్ట్ చేయకోకుండా చేయి ఉన్నది కదా మనకి డ్రమ్ములోను చూపిస్తాను. అవి అవి మొన్న కొన్ని చేసి ఊరు పంపించారండి, ఇంకా ఉన్నాయన్నమాట. ఇవిగో చూసారా, ఇవన్నీ అయిపోయినాయి అనమాట. అయితే ఇవి శీతాకాలం కదండి ఇలాగా వస్తుంది. అయితే పక్క వాళ్ళు ఎక్కువ మనకి కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఆ కొబ్బరికి ఇప్పుడు శీతాకాలం మచ్చలా వస్తుందండి. అవి పడి ఇలాగ అవుతున్నాయి, ఇవి ఇలా తుడిచేసుకుంటూ వచ్చేస్తున్నాయి. ఇంక ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తానండి. మరి ఇంత మంచిగా మనకి హార్వెస్ట్లు రావటానికి నేను ఇస్తున్న లిక్విడ్లు అలాగే ఎరువులేనండి. నేను బయట నుంచి ఏమి కొని తేకుండానే మనం ఇంట్లో ఉన్న వాటితో చక్కగా మరి ఎరువులు కానీ లిక్విడ్లు కానీ ఇచ్చుకోవచ్చు మన మొక్కలకి. ఇవన్నీ ముగ్గిపోయినాయండి, ఇలా పట్టుకుంటే భలే ఉన్నాయి. మొన్న అయితే నేను ఒక అర కేజీ పైనే కోసానండి, కోసి ఊరైతే పంపించాను. అందుకే తక్కువని గమనించారా దీనికి, లేకపోతే ఇంకా ఎక్కువైతే ఉండేవి కదా. ఇదిగోండి ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తాను. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి టమాటాలు. శీతాకాలంలోనే మంచిగా వస్తాయి. మరలా సమ్మర్లో అయితే క్రాప్ తగ్గుతుంది. మరి మరలా మంచిగా క్రాప్ రావటానికి ఇప్పుడు మనం ఇస్తున్న లిక్విడ్లు అనమాట. చూసారా, మరి ఇప్పుడు ఇటువంటి టమాటాలు బయట కొనాలంటే ఇప్పుడు టమాటా రేటు తగ్గింది కాదనట్లేదు, అయినా కానీ ఇటువంటి ఆర్గానిక్గా పండించుకున్న కాయగూరలు ఏదైనా కానీ మనకు అపురూపమే కదండి. ఒకటైనా రెండైనా కానీ కాస్త పచ్చిగా ఉన్నాయి ఉంచేసుకుంటే మనకి కర్రీస్కి ఉపయోగపడతాయి కదా. ఇదిగోండి అయితే అక్కడక్కడ ఉన్నవి అయితే ఉంచానండి, కాస్త పచ్చిగా ఉన్నవి. మొత్తం అన్నీ కోసేసే కన్నా అలాగా ఉండిస్తే మనం కర్రీస్లోకి అప్పుడప్పుడు ఉపయోగపడతాయి కదండి. చెట్టు అయిపోయింది ఇది, ఇంక ఇవన్నీ కోసేసి తీసేయటమే ఇంక మనం. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా మనకి చాలా బాగా అయిపోయినాయండి, గుత్తులు గుత్తులు. నేను అసలు ఇలాగా కాస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదండి టమాటాలు, చాలా బాగా కాస్తుంది. అయితే టెర్రస్ పైన అందరికీ ఈసారి చాలా బాగా కాసేయండి టమాటాలు అయితేనే. ఇదిగోండి, ఇది ఇంక మొత్తం ఇంకా కోసేసాను. ఇది ఇంక లాగేసుకోవటం, ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, పాదు ఖాళీ అయిపోతుంది మనకి టమాటా చెట్టు. ఇది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, భలే ఉంది కదండి. అలా అయితే ఇందులో రెండు రకాల టమాటాలు ఉన్నాయి మనకి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారు. ఇది ఒక రకం టమాటా, కాస్త ఎల్లో కలర్లో ఉన్నాయి. అవి వేరే టమాటాలు అండి. ఇవిగోండి, ఇవి కూడా చూసారా ఎంత కలర్. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉన్నది. ఇంక ఇది ఈ బుడ్డి బుడ్డి కాయలు తీసేస్తే నాకు ఈ టబ్బ ఖాళీ అయిపోద్దండి. నేను పాదులకి అయితే పెట్టుకోడానికి ఈ టబ్బ ఉపయోగపడుతుంది. అలాగే మనకి నిమ్మంట్లో చూసారా ఎన్ని టమాటాలు అయితే వచ్చినాయి. మరలా సీజన్ కాకపోయినా ఇదిగోండి ఇలా వచ్చినాయి అనమాట. మనకి ఇప్పుడు అవన్నీ కోసేసుకున్నా ఇవి కర్రీకి బాగా ఉపయోగపడతాయి అప్పుడప్పుడు. ఇదిగోండి అలాగా చిన్నవి పెద్దవి ఉన్నాయి కదా. ఇదిగోండి ఈ బీరకాయ అయితే హార్వెస్ట్ చేసేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే మరి ఒక చేత్తో నేను హార్వెస్ట్ అయితే చేయలేను కదా, ఇది ఇలాగా కోసేస్తానండి. ఇదిగోనండి బీరకాయ అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నదో. మరి చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేసాను. ఇది ఒక మనిషికి అయితే ఫుల్గా సరిపోతుంది కదండి, అంటే నార్మల్గా వండుకుంటే. ఇదేనండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. అలాగే టమాటాలు కూడా చాలా బాగా వచ్చాయి కదా, సూపర్ హార్వెస్ట్ అండి. మరి ఈ రోజు అయితే మరి నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ మీకు చేసి చూపించాను. అది మీకు ఎవరికన్నా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. చక్కగా మరి గార్డెన్లో పువ్వులు అలాగే కాయలు సైజు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరలా ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.